హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. It's Saturday morning 6 o'clock అయితే అయిందండి. ఇంకా నేనైతే లంచ్ బాక్స్ గబగబా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఈరోజు స్పెషల్ పెసరట్టు అయితే వేస్తున్నాను. అట్లాగే వేరుశనగపప్పు చట్నీకి అనమాట, దాంట్లో చట్నీ కాంబినేషన్. అట్లాగే లంచ్ బాక్స్లోకి అయితే నేను కర్రీ టమాటా అండ్ మునక్కాడ చేస్తూ ఉన్నాను అనమాట. అయిపోయింది, ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసింది. ఒక 10 మినిట్స్లో దించేసుకోవచ్చు అనమాట. ఇంకా అట్లాగే స్నాక్స్కి ఈరోజు అయితే నేను స్వీట్ పొటాటో, అదేనండి చిలకడ దుంపలు అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడ స్టీమ్ పెట్టేశాను అనమాట. మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదా ఇదైతేను. నేనైతే నెలలో ఒక 2 సార్లు ఇదైతే ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే పిల్లలకి చాలా మంచిది, మంచి గట్ హెల్త్ అనమాట. అట్లాగే యాంటీ ఆక్సిడెంట్స్ బోల్డ్ అని ఉంటాయి ఇందులో అయితేను. ఇంకా తెల్లవారింది మొదలు ఇంట్లో పనులు అయితే ఇలా పరుగులతోటే స్టార్ట్ అవుతాయండి. ఇదిగో దాని గురించి అయితే ముందు రోజుగా నేను పెసర అనేది నానబెట్టాను అనమాట. మార్నింగ్ లేవగానే ఇట్లా మిక్సీలో గ్రైండ్ చేసేసాను. అందులోనే అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ కూడా వేసి ఇట్లా మంచిగా చూసారు కదా కలిపి పెట్టేసుకున్నాను పిండి అయితేను. టైం సేవింగ్ కోసమేనండి ఈ ప్రిపరేషన్స్ అనేవి. ముందు రోజు కంపల్సరీ నా ఇంట్లో నేను నైట్ చేసుకుని పెట్టుకుంటాను. ఇంకా మా పాప అయితే లంచ్ బాక్స్ తీసుకుని తను టిఫిన్ చేసేసి స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. ఈ బాక్స్ వచ్చేసి మా హెల్పర్కి అనమాట. తనకు కూడా ఒక 3 పెసరట్లు వేసి చక్కగా చట్నీ కూడా పక్కన వేసి ఇచ్చేసాను. ఇంకా మా వారి కోసం అనమాట ఇక్కడ చక్కగా సన్నగా చాపింగ్ చేసేసాను అనమాట. ఆనియన్ వేసి ఆయనకైతే ఇచ్చేసాను. చక్కగా అందులో గీతో రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. నేను ఆయిల్ బదులు గీ వేస్తాను అనమాట పెసరట్లో. మంచి అరోమా, ఆ టేస్ట్ అనేది ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలా పనులు అనమాట. మార్నింగ్ అంతా కూడా చాలా హెక్టిక్ టైం అనమాట నాకైతే. ఒకదాని తర్వాత ఒకటి, ఒకరి తర్వాత ఒకరికి అలాగా పనులన్నీ చేసుకుంటూ వస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈ రోజైతే దసరా క్లీనింగ్స్ అయితే ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా మీకు ఈ వీడియోలో అయితే అవన్నీ కూడా ఇంక్లూడ్ చేయలేదన్నమాట. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి కదా, అందు గురించి అనమాట. ఇంకా బయట మొక్కలు అయితే పిచ్చి మొక్కలు బాగా పెరిగిపోయినాయండి, ములవ అనమాట. సో అందు గురించి ఇక్కడ ఈ అబ్బాయి మాకు వచ్చి ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాడనమాట క్లీనింగ్. సో ఆయనతోటి మొత్తం ఇవన్నీ కూడా క్లీనింగ్ చేయించేస్తూ ఉన్నాను. సో అబ్బాయి అలా వర్క్ అయితే చేసుకుంటూ ఉంటే నేను ఇంకా బట్టలు అయితే ఉన్నాయన్నమాట బయట.
అలాగే పైన ఆరబెట్టడానికి వచ్చేసాను. ఇక్కడ చూసారా 2 బకెట్లు బట్టలు అనమాట. ఒక ట్రిప్ అయిపోయింది. ఇప్పుడు రెండో ట్రిప్ బట్టలు మళ్ళీ తీసుకొచ్చి వేస్తూ ఉన్నాను అనమాట. మార్నింగ్ 9 వరకు కూడా మబ్బుగానే ఉంటుంది మాకైతే ఒక 4-5 రోజుల నుంచిని. ఇంకా కరెక్ట్‌గా 9:30, 10 అయ్యేటప్పటికి మంచి ఎండ అయితే వచ్చేస్తూ ఉందనమాట. ఇంకా మామూలుగా ఎండ అయితే ఉండట్లేదు మాకైతేను ఆ ఎండకి. ఆ రోజు ఏం జరిగిందంటే మంచిగా ఇట్లా బట్టలన్నీ కూడా వేసి పెట్టాను కదా! టక్కుమని తీగ అయితే తెగిపోయిందనమాట. ఇంకా చూడాలి ఆ ఎండలో మళ్ళీ తీగ మీద బట్టలన్నీ తీసి వేరే తీగ మీద ఆరబెట్టి వచ్చేటప్పటికి ఆ రోజంతా కూడా ఫుల్ హెడేక్ అనమాట. ఆ ఎండకి నాకు అంత ఎండగా ఉంటుందనమాట. తిక్కెండలా వస్తుంది ఎండ అయితేను. ఇంకా రోజంతా కూడా అదొక రకమైన చిరాకు, హెడేక్ అనమాట. రోజంతా కూడా అలాగే అనిపించింది నాకు ఎండ వల్ల. ఇంక ఇదిగో చూసారు కదా! మొత్తం బట్టలన్నీ కూడా ఇంట్లో బట్టలన్నీ కూడా వాష్ చేసేసాననమాట. ఇదిగో చూసారు కదా! ఈ తీగనమాట. డబల్ పని అయిపోయింది నాకైతేను. ఇంకా పక్క నుంచి అబ్బాయి అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నాడు. ఇంకా నేను బట్టలన్నీ కూడా ఆరబెట్టేసి ఇంకా కిందకైతే వెళ్ళిపోతూ ఉన్నాననమాట. ఇంకా అట్లాగే ఫిల్టర్‌లో వాటర్ కూడా వేసేసాను. సో, ఆ పైప్ అనేది ఇట్లా బయట పెట్టేసాననమాట. ఇదైతే ఇలా బకెట్‌లోకి వాటర్ అంతా కూడా నేను పెట్టేసుకుంటూ ఉంటాను. ఇది మొక్కలకైనా లేదంటే గిన్నెలు కడుక్కోవడానికి ఇలా వాడుతూ ఉంటాననమాట. సో, చూసారా మా అబ్బాయి హెల్పర్ వచ్చేసింది. తనైతే గిన్నెలు కూడా ఇట్లా వాష్ చేసి వెళ్ళిపోయిందనమాట. అవన్నీ కూడా అట్లా పెట్టేసిన తర్వాత మధ్యాహ్నం ఆ టైంకి లోపలికి తెచ్చుకుంటూ ఉంటాను నేను. ఇంకా ఆ అబ్బాయికేననమాట బయట పాపం పనంతా చేశాడు కదా! సో, టీ పెట్టేసి ఇచ్చేసాననమాట తనకైతేను. సో, ఇంకా అలాగనమాట. ఆ వర్క్ అంతా కూడా ఇది ఒక సెక్షన్ అనమాట. అట్లాగనమాట అయ్యింది ఇప్పటికి. ఇంకా ఆ టైం అయితే ఇంకా 9:30 అట్లా అవుతూ ఉందనమాట. ఇంకా నేనైతే చక్కగా టిఫిన్ వేసుకొని తెచ్చుకొచ్చుకుని ఇట్లా సోఫాలో కూర్చొని ఆరాముగా ఒక 10 మినిట్స్ అనమాట. అట్లా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను టిఫిన్ తోటి చక్కగా సెల్ పట్టుకొని. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే చెప్పాను కదా! ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాను దసరా కదా అని చెప్పేసి. ఇంకా అందు గురించి అనమాట. సోమవారం నుంచి అయితే దసరా స్టార్ట్ అయింది కదండీ! ఇంకా ఇదంతా కూడా శనివారం నుంచి మొదలుపెట్టాననమాట ఇంట్లో క్లీనింగ్స్ అన్నీ కూడాను. అట్లాగే బాత్రూమ్‌తో సహా అనమాట అన్నీ కూడా ఇంట్లోని బయట అంతా కూడా క్లీనింగ్ చేస్తూనే ఉంటాను. ప్రతి బిట్టు కూడా వదలకుండా అయితే నేను. నాకు అట్లేననమాట. అట్లా చేసుకుంటేనే నాకు పండగంటే పండగలానే అనిపిస్తుంది నాకు. ఎక్కడ కూడా ఏ ప్లేస్ కూడా వదలను ఈ పండగలంటేను. ఇంట్లో కామన్‌గా ఎప్పుడు కూడా క్లీనింగ్‌లనేవి జరుగుతూ ఉంటాయి. కానీ దసరాలు, ఈ దీపావళి ఇలాంటి మనకు ఫెస్టివల్స్ అనేవి కూడా ముఖ్యమైనవే కాబట్టి అటువంటప్పుడు కూడా క్లీనింగ్ అనేది మస్ట్ అండ్ షుడ్‌గా అన్నీ కూడా కొన్ని కొన్ని క్లీనింగ్స్ అనేవి చేసుకుంటూ ఉంటాననమాట. డీప్ క్లీనింగ్స్ అనేవి. ఇలా అనమాట. ఒకటికి మాకైతే ఇంట్లో 3 బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. అందులో మేము 2 బాత్రూమ్‌లు అనేవి వాడుతూ ఉంటాయనమాట. ఈ 2 బాత్రూమ్‌లు కూడా కంపల్సరీ ఒక్కసారే నేను వాష్ అనేది చేసేస్తూ ఉంటాను. మంచిగా హార్పిక్ అనేది వేసేసి ఒక 10 మినిట్స్ అలా ఉంచి ఒక బాత్రూమ్ తర్వాత ఒకటి కడుగుతూ ఉంటే ఈ లోపల ఈ బాత్రూమ్ ఒకసారి ఆ బాత్రూమ్ అలాగనమాట 2 బాత్రూమ్లు కలిపి ఒకేసారి కడిగేస్తూ ఉంటాను. చూసారా ఎంత శుభ్రంగా ఉంటే బాత్రూమ్ ఎంత హాయిగా ఉంటుందండి, ఎంత హైజీన్గా ఉంటుందో చెప్పండి. మనకు కూడాని పిల్లలు ఉన్న వాళ్ళైనా మనమైనా సరే ఎప్పుడు కూడా బాత్రూమ్ అనేది హైజీన్గా క్లీన్గా ఉండాలి. నేను ఎక్కడ చూసారు కదా షెల్ఫ్స్, అద్దాలు, సింకు ఏదైనా అనమాట, ఆఖరికి కుళాయిలు కూడా వదలను. ప్రతీది కూడా ప్రతీది వస్తువు కూడా అక్కడ క్లీన్గా ఉండాల్సిందే నాకు ఎప్పుడు కూడాను. బాత్రూమ్లు శుభ్రంగా, కిచెన్ శుభ్రంగా ఉంటేనేనండి మనం కూడా హాయిగా ఉంటాం అనమాట. నాకు అట్లా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ బయట అనమాట అది. ఇంక ఇల్లంతా కూడా నేను మాప్ అనేది ఇంట్లో పెట్టేసుకుని వచ్చేస్తాను. ఇంకా బయట అనమాట ఈ గుమ్మాలు ఇవి కూడా మా హెల్పర్తో తుడిపించేస్తూ ఉంటాను. ఇంట్లో పని అంతా నేను చేసుకుంటాను. ఇట్లా బయట క్లీనింగ్ అయితే మా హెల్పర్కి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఓన్లీ అది కూడా ఇట్లా తుడవడం అనమాట, అంతే. ఇలా కడగడం అనమాట. తనతో శుభ్రంగా ఇట్లా సందులు, గుమ్మం ఇవన్నీ కూడా కడిగించుకుని వచ్చేసాను. ఇంకా అబ్బా ఏం పండగలండి, ఏం పనులండి బాబు, ఒకదాని తర్వాత ఒకటి అసలు మనకి ఊపిరి ఆడకుండా ఉంటుంది కదా. ఒకే నెలలో 2 పండగలు అనేవి వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. నెలాఖరుకు ఫస్ట్ ఒక పండుగ వస్తుంది, నెలాఖరుకల్లా ఇంకో పండుగ వెళ్ళిపోయి మళ్ళీ నెల వచ్చేస్తూ ఉందన్నమాట. అట్లా ఉంటుంది కదా పండగలు అయితేను. అమ్మ దేవుడా అనిపిస్తుంది నిజంగానే. ఇప్పుడు ఇలా దసరా శరన్నవరాత్రులు అవుతుంది అంతే, మనకి మళ్ళీ దీపాలు కనబడుతుంది. నెక్స్ట్ మళ్ళీ దాని క్లీనింగ్ వస్తుంది. ఇంక ఇలా ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం అయితే చాలా తొందరగా పండుగలు వచ్చేస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. డేస్ కూడా చాలా తొందరగా అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది కదా నాకైతే. ఇంకా పిల్లలైతే ఫుల్ ఖుషి హ్యాపీలో ఉన్నారా చెప్పండి అందరూ కూడాను. ఇంకా చక్కగా దసరా సెలవులు అయితే ఇచ్చేస్తూ ఉన్నారు పిల్లలకి. ఇంకా ఎక్కడికి ఏ టూర్కైనా ప్లాన్ వేసుకున్నారా, లేదంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారా, తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. పిల్లలు ఉంటే ఇంకా తప్పదు కదా మనకైతేనా, లేదంటే ఇంట్లోనే చక్కగా పూజ అయితే చేసుకుంటున్నారా చెప్పండి కామెంట్ సెక్షన్లోనే. ఇంకా వ్లాగ్స్ మీ అందరికీ నచ్చుతున్నాయా, నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంక ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవని చెప్పేసి మా పాపకైతే ఇట్లాగా సురుచిలో నేను జొమాటోలో అయితే ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఇంకా మా పాపకి ఇంకా హాలిడేస్ అయితే ఇవ్వలేదండి. తనకైతే 27 వరకు అయితే స్కూల్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే తను 10th కదా, సో సిలబస్ కంప్లీట్ అవ్వాలని చెప్పేసి స్కూల్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు కూడా స్కూల్ పెట్టేశారు, ఉంది 27 వరకు అయితే స్కూలు. ఇంకా ఇంట్లో నూడిల్స్ అయితే చేసి పెట్టేశాను. తను ఇంటికి రాగానే చక్కగా ఇట్లా నూడిల్స్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఇంటికి రాగానే చిట్ చాట్ అనమాట. ఇంకా తను తిన్నంతసేపు కూడా తనతో ఒక ఇంటికి రాగానే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ తన దగ్గర కూర్చుని ఇంట్లో విషయాలు, స్కూల్లో విషయాలు, స్కూల్లో పిల్లలు మేడమ్స్ గురించి కానీ, లేదంటే తన స్టడీ గురించి కానీ, తన లంచ్ బాక్స్ గురించి కూడా అడుగుతానమాట. తను ఫుల్గా తిన్నదా లేదా, ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు, ఫ్రెండ్స్ ఏం తెచ్చుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, టీచర్స్ ఏం చెప్పారు, ఇవన్నీ కూడా ప్రతి విషయాన్ని కూడా తను అడిగి కనుక్కుంటూ ఉంటాను అనమాట.
ఇంకా మేము కూడా మా దసరా హాలిడేస్ కనీసం ఒక 4-5 రోజులైనా ఇస్తే బాగుండని చెప్పేసి దసరా హాలిడేస్ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.